Friends, welcome back to our channel. Friends, మీకు ఇంతవరకు ఎవరు చెప్పని మీ యొక్క మొబైల్లో దాగి ఉన్నటువంటి హిడెన్ సీక్రెట్ ట్రిక్స్ గురించి కంప్లీట్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. అయితే చూడండి, ఈ రెండు హిడెన్ ట్రిక్స్ వచ్చేసి మనకు ఫ్లాష్ లైట్కు సంబంధించిన ట్రిక్స్ అన్నమాట. సో ఈ ఫ్లాష్ లైట్లో దాగినటువంటి అద్భుతమైన రెండు హిడెన్ మైండ్ బ్లోయింగ్ ట్రిక్స్ అన్నమాట. సో ఆ ట్రిక్స్ ఏంటి, సో వాటికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ నేను ఈ వీడియోలో చెప్పబోయే ముందు నా పేరు సంతోష్, మీరు చూస్తున్నారు fast time tech YouTube channel. Friends, మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి కమెంట్ సెక్షన్లో టార్చ్ లైట్ ట్రిక్ అని కమెంట్ చేసేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start our topic. So friends, ముందుగా మీరు చేయవలసిన సెట్టింగ్ ఏంటంటే మనకు టార్చ్ లైట్కి సంబంధించిన రెండు హిడెన్ సెట్టింగ్ అని చెప్పాను కదా. సో ఫస్ట్ వన్ సెట్టింగ్ వచ్చేసి మనకు ఇన్కమింగ్ కాల్స్ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా మీకు బ్యాక్గ్రౌండ్లో లైటింగ్ ఎఫెక్ట్ వస్తుంది అనమాట. సో టార్చ్ లైట్ ఆటోమేటిక్గా బ్లింక్ అవుతుంది అనమాట. సో ఇది మనకు ఫస్ట్ వన్ సెట్టింగ్. సో దీన్ని ఎలా ఆన్ చేయాలంటే మీరు ముందుగా ఇక్కడ నుంచి సెట్టింగ్స్ ఓపెన్ చేయండి. సో ఇక్కడ కాల్ బటన్ పైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ మనకు 3 లైన్స్ ఉంటాయి. సెట్టింగ్స్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మనకు ఇన్కమింగ్ కాల్ సెట్టింగ్ అనే ఒక సెట్టింగ్ ఉంటుంది. వన్స్ దీనిపైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, ఫ్లాష్ when ringing. So మీకు ఎలాంటి కాల్స్ వచ్చినప్పుడు మీకు ఫ్లాష్ లైట్ రావాలి అనుకుంటే కంప్లీట్గా ఈ సెట్టింగ్ ఆన్ చేసేయండి. సో ఇప్పుడు నుంచి మీకు ఎవరైనా సరే కాల్ చేస్తున్నప్పుడు ఆటోమేటిక్గా మీకు బ్యాక్గ్రౌండ్లో ఫ్లాష్ లైట్ అనేది బ్లింక్ అవుతుంది అనమాట. సో ఆటోమేటిక్గా మీకు టార్చ్ లైట్ రావడం జరుగుతుంది. సో మీరు ఎక్కడ ఉన్నా సరే ఆటోమేటిక్గా మీ మొబైల్ ఎక్కడ ఉన్నా సరే ఆటోమేటిక్గా మీకు టార్చ్ లైట్ రావడం జరుగుతుంది. సో మీకు రింగ్ టోన్ కూడా రావడం జరుగుతుంది అనమాట. ఇది మనకు ఫస్ట్ వన్ ట్రిక్. అలాగే సెకండ్ వన్ ట్రిక్ వచ్చేసి మనకు లేటెస్ట్గా అప్డేట్ అయినటువంటి అద్భుతమైన ట్రిక్ అనమాట. సో మీరు ముందుగా మీ యొక్క టార్చ్ లైట్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ నుంచి సో మన యొక్క మొబైల్లో ఉన్నటువంటి టార్చ్ లైట్ని మనము ఇంక్రీజ్ చేసుకోవచ్చు అనమాట. సో మనం ఇక్కడ బ్రైట్నెస్ని ఏ విధంగా డిక్రీజ్ అలాగే ఇంక్రీజ్ చేస్తామో అదేవిధంగా మన మొబైల్లో ఉన్నటువంటి టార్చ్ లైట్ని కూడా మనము ఇంకా ఇంక్రీజ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇంకా ఎక్కువ వచ్చేలా మనము ఇంక్రీజ్ చేసుకోవచ్చు. మనకు లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో ఇక్కడ ఫ్లాష్ లైట్ కాకుండా ఇక్కడ మనకు ఫ్లాష్ లైట్ అని ఒక కనిపిస్తుంది చూడండి ఇక్కడ నేమ్. సో మీరు ఇక్కడ నేమ్ పైన ట్యాప్ చేసి మీకు ఒక సెట్టింగ్ ఓపెన్ అయిపోతుంది. సో సేమ్ మనకు ఈ విధంగా వస్తుంది అనమాట. సో ఫ్లాష్ లైట్ ఇక్కడ చూడండి, బ్రైట్నెస్ మనం ఇంక్రీజ్ చేస్తాం కదా, ఈ విధంగా ఒక మీకు బార్డర్ లైన్ రావడం జరుగుతుంది అనమాట. సో మీరు అక్కడ నుంచి మీ యొక్క టార్చ్ లైట్ని మీరు ఇంక్రీజ్ చేసుకోవచ్చు లేదా డిక్రీజ్ చేసుకోవచ్చు. సో ఈ లేటెస్ట్ అప్డేట్ ఆండ్రాయిడ్ 10 వర్జన్ లేదా 11 వర్జన్ ఉన్నటువంటి వారి మొబైల్లో ప్రతి ఒక్కరి మొబైల్లో ఈ అప్డేట్ అయితే రావడం జరిగింది. సో నాకైతే ఇంకా అప్డేట్ కాలేదు. సో మీకు ఒకవేళ అప్డేట్ అయి ఉండొచ్చు, ఒకసారి ట్రై చేయండి. సో ఫ్రెండ్స్, ఎంతమందికి టార్చ్ లైట్ అప్డేట్ వచ్చిందో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఇది మనకు ఆండ్రాయిడ్ మొబైల్ సంబంధించిన torch light hidden secret tricks అనమాట. సో ఈ ట్రిక్లో మీకు ఏ ట్రిక్ నచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసేయండి. Okay friends, thanks for watching this video. Jai Hind.